అంగి వేసుకునేది ఏదని చూడడం లేదు. ఆదోని ప్రజలకు ఎంతవరకు పని చేయాలో చూస్తున్నాను. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో గతంలో నేను కాంగ్రెస్లో పనిచేసినాము. అప్పుడు తొంభై ఐదు నుంచి తొంభై రెండు నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో వచ్చినాను. ఇంకా యథావిధంగా కాంగ్రెస్ పార్టీ అప్పుడు చీలికలు వచ్చినప్పుడు తర్వాత వైసీపీ పార్టీలోకి వచ్చినాను. వైసీపీ పార్టీ నుంచి అక్కడ జరిగే అన్యాయాలు అరికట్టాలంటే నేను నేను ఒక ఉద్యమం చేయాలంటే నన్ను నా చేతులు కట్టేసి ఉంటుందని ఎవరైనా కానీ వాళ్ళు ఉద్యమం చేయడానికి సాయి ప్రసాద్ అయితే కానీ ఇంకా ఎవరైతే కానీ, ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి చేసే పనులను అరికట్టడానికి నేను ముందు దూకుతున్నాను.
ఒకవేళ మేము జగన్తో పోయినామంటే వెన్నుపోటు, బీజేపీతో పోయినామంటే ముందుపోటు. మాకు మాకు పోటు కాదు, రక్షణ కలిగించే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
జరిగింది. పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా నన్ను ప్రకటించడం చాలా శుభ, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది ఎమ్మెల్యేని పరిచయం చేసిన, ఆదోనికి పరిచయం చేసిన కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా ఎమ్మెల్యేని పరిచయం చేసిన పార్టీ ఏది ఉందంటే ఒక Congress party, second Telugu Desam party. మళ్ళీ ఇటువంటి పార్టీలో ఒక బీసీఐ, ఒక ఎస్సీలు కానీ, ఒక ఒక మైనార్టీలు కానీ, ఒక ఎస్టీలు కానీ, ఒక అదర్స్ కులాల ఏ కులమైనా కానీ ఆధునిక ప్రజలకు చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి నేను. నన్ను గుర్తించే ఇంత పెద్ద బాధ్యత నాకు ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అంటే ఆదోనిలోన రాజకీయం అంటే ఒక బిజినెస్ అయిపోయింది, రాజకీయం అంటే ఒక దోచుకోవడం అయిపోయింది, రాజకీయం అంటే ఒక ఒక బానిసత్వంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఓట్లని కాలాయాలబడి అడుగుతున్నారు. ఇదే నాయకులు గతం ఇప్పుడు ఇప్పుడు పాలించే నాయకులు ఉండే ఎమ్మెల్యే సాయిప్రసాద్ అయిన కానీ, ఇంతకుముందు గతంలో ఉండే పాలకులు కానీ చేసినప్పుడు బాగా బలంగా టికెట్స్ మాకు ఓటేయండి, మాకు గెలిపించండి, మాకు అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. కానీ అభివృద్ధి ఏం చేస్తున్నారు? వాళ్ళు దోచుకోవడానికే వాళ్ళు ఆలోచనలో పడుతున్నారు. కానీ ఆధునిక ఏమన్నా అభివృద్ధి చేస్తూ జరగడం జరుగుతుందా? లేదంటే ఒక ఒక వ్యవస్థలో ఉండే కులాల కన్నా ఒక న్యాయంగా చేయగలరా? ఎటు ఏ విషయం లేదు. ఇదే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆదోనిలో ఉన్న మొదటిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ వైఎస్ రాజశేఖర ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ ప్రభుత్వంలో గెలిచినప్పుడు అప్పుడు చేసిన అభివృద్ధి పనులే ఇంతవరకు లేదు. ఇప్పుడు ఏవో జరుగుతాయి కానీ అంత అర్థంగా అంటే అర్థం అదే హాఫ్ వర్క్స్ లోనే జరుగు ఉన్నాయి, ఏవి పూర్తి కాలేవు, ఏ ప్రాజెక్ట్స్ పూర్తి కాలేదు. బైపాస్ తీసుకోండి, మెడికల్ కాలేజ్ తీసుకోండి, ఇంకా ఏమైనా తీసుకోండి, ఇతరులు ఇటువంటి చేసుకునే వ్యక్తికి మనము మైనార్టీ కార్పొరేషన్ అంటే మైనార్టీది ఉర్దూ మెడికల్ కాలేజ్ ఏదో అది కూడా ఇంతవరకు ఓపెన్ కాలేదు. కానీ కేవలము మనకు గోడల మీద ఇవి అవి అనే ఒక పేపర్లో ట్యూబ్ యూట్యూబ్లోన ఇవే వీటిలోనే చూస్తున్నాం, కానీ రియల్గా స్ట్రక్చర్స్గా లేదు. దీన్ని ఒక లోకల్గా ఒక లోకల్ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదివి ఇక్కడే సేవలు చేసుకుంటూ నేను ఉన్నాను రమేష్ యాదవ్. ప్రతి ఒక్కరికి నేను వాళ్ళకు అవకాశము నాకు వచ్చింది. ఈరోజు ప్రజలు, ఆదోని ప్రజలు నాకు అవకాశము కలిగిస్తారని, నేను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను భావిస్తున్నాను. ఇంకా త్వరలోన అన్ని పార్టీలను మా మిత్రులు, మాకు శ్రేయభిలాషులు, నేను చేసిన సేవా కార్యక్రమాలు ఇవన్నీ నేను చేసుకుంటూ పోయి వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉన్నారని నేను భావిస్తూ కంపల్సరీగా ఆదోనిలో అత్యధిక మెజార్టీ తెస్తానని నేను కోరుతున్నాను. ముఖ్యంగా గమనించండి ఆదోని ప్రజలారా, ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఒకవేళ గెలిస్తే నలభై రెండు వార్డులోన నలభై రెండు పల్లెల్లోన ఒక్కొక్కరిని నా మనిషిని నేను సొంతంగా జీతం పెట్టుకొని ఆదోని సమస్యలు కనుక్కొని దాని గురించి పోరాడి నేను ఆదోని డెవలప్మెంట్ కోసమే కష్టపడతానని ఈ ముఖ్యంగా మీడియా ముఖ్యంగా చెప్తున్నాను. ఎందుకంటే అంటే ఎందుకంటే అంటే ఒక గవర్నమెంట్ పెట్టాడు వాడు ఏదో, కానీ నా మనిషి నానిచ్చే జీతము నాకు భయంతో భక్తితో పనిచేస్తాడు. అక్కడ ఏదైనా జరిగితే వా విషయాల్లో ఏదైనా మైనస్ అయితే వాళ్ళ మీద వెంటనే నేను చర్య తీసుకుని ఉంటుంది. అటువంటి అందుకే న్యాయంగా జరగాలంటే నేను మొట్టమొదటిగా చేసే పని గెలిచిన తర్వాత నలభై రెండు వాళ్ళు నలభై రెండు విలేజ్లో ఉన్న నేను నా మనుషులు అంటే నేను ఒక ఉద్యోగాన్ని ఏర్పాటు చేసి సొంతంగా జీతం ఇచ్చి వాళ్ళకు నేను అక్కడ ఉండే సమస్యలను నా దృష్టి తీసుకొచ్చి నేను కష్టపడి చేస్తాను. నాకు ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఎందుకంటే అంటే ఇక్కడ లోకల్లో నేను ఉన్నాను. ఈ లోకల్లో ఉండే వ్యక్తిని ఆశీర్వదిస్తారని, అంత ఇంత బీసీకి బీసీ వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి ఇటువంటి వ్యక్తికి మీరు సంపూర్ణంగా మెజార్టీ ఇస్తారని కోరుతున్నాను. ఈ ఎందుకంటే అంటే ఇక్కడ లోకల్లో జరిగే సమస్యలు ఇవన్నీ నాకు అందరూ తెలుసు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. ఒక మెడికల్ ఫీల్డ్లో నేను ఉన్నాను. నేను నేను ఒక డాక్టర్ కాలేదు, కానీ నేను ఒక ఈరోజు డాక్టర్లు పెట్టుకొని ఇంత పెద్ద సమస్య పెట్టుకొని ఆదోనిలోన ఆదోని ప్రజల్లోన కరోనాలో కానీ ఏ ఒక్కరు కానీ ఆపరేషన్ చేయడానికి భయపడ్డారు, ఎక్కడ చనిపోతామని. ఆ రోజు నా ప్రాణం తెగించి డాక్టర్లకు ఆ రోజు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకు అప్పట్లో ఉండే డాక్టర్లకు ఇప్పుడు ఉండే డాక్టర్లకు చాలా కృతజ్ఞత చెప్తాను. ఎందుకంటే ఆ రోజు కరోనా పేషెంట్లు కూడా మేము ఆపరేషన్లు డెలివరీ చేసి ఎంతో మంది ఆదోని ప్రజలు బతికించినాను. అది చాలదు మనం చేసే కృషి. నేను ఏదో నేను రాజకీయంగా అప్పుడు చేయలేదు. కరోనాలో కూడా చాలా మంది పేదోళ్ళకు సహాయపడినాను, నిత్యావసర సరుకులు పంపిణీ చేసినాను, ఎంప్లాయీస్ చేసినాను. ఇవన్నీ ఎందుకు చేసినానంటే నాలో ఒక సేవగుణం చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాను. కానీ ఈరోజు పార్టీలో కూడా నేను పార్టీ ఖచ్చితంగా దీన్ని ఎండగట్టడానికి నేను ముందుంటాను. సాయి ప్రసాద్ కాదు, ఇక్కడ ప్రజా ప్రతిపక్షం వచ్చిన వ్యక్తులు కూడా ఈరోజు తీసుకోండి.
ఒక బీజేపీ పార్టీ అభ్యర్థిని కేటాయించింది. ఇక్కడ బీసీ లేరా, ఇక్కడ మైనార్టీ లేరా, ఇక్కడ ఎస్టీ లేరా, ఎస్సీ లేరా? ఇక్కడ అదే వాల్మీకిలోనే ఇక్కడ అత్యుత్తమైన నాయకులు ఉన్నారు, మంచి మేధావులు ఉన్నారు, డబ్బు కలిగిన వ్యక్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళు కేటాయించి ఆదోళనలకు ఇస్తే మేము గౌరవంగా చేయగలమని ఆశతో ఉండే, కానీ నాన్ లోకల్కి ఇచ్చినాడు. ఆయనకు ఇక్కడ సార్థక బాధకులు ఏమి తెలియదు, ఎవరో చెప్పిన చదువుతాడు కానీ ఆయనకు ఏ ఒక్క విషయం తెలియదు. ఎందుకంటే ఆయన ఉండి చిత్తూరు జిల్లా, ఆయన పదేళ్ళు ఎంపీగా గెలిచినాడు. నేను ఒకటే అడుగుతున్నాను పార్థసారథి గారికి, ఇంత విచిత్రంగా మీటింగ్ పెట్టి ఇంత చేస్తున్నాడు. ఆయన ఒక డాక్టర్గా మాట్లాడక ఒక రోడీ ఒక రోడీ వ్యక్తిగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అంటే ఏదైనా మీటింగ్ చెప్పేటప్పుడు పది మందిని ఆకట్టుకునే విధంగా ఉండాలి, ప్రజల్ని మనసు దోచుకునే విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి. కానీ నీ నేల కోస్తాం, నీ తల నరుకుతాము, ఎవరైనా కానీ ప్రజాప్రతినిధి విషయంలో ఎమ్మెల్యే సాహెబ్ని కూడా నేను నిలదీస్తాను. అన్నా మీరు చేసే అధిక మీరు చేసే తప్పులు నాకు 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 నచ్చక నేను బయ బయటకు వచ్చానని చెప్పినాను. అట్లా ఆయన కూడా చెప్పొచ్చు. కానీ ఈయన ఇక్కడ ఈయన చూస్తే లోకల్లో చూస్తే ఈయన ఇంటికాడ బెదిరిస్తాడని ఇది ఉంది సాయిప్రసాద్ గారు. అదే పార్థసారథి గారు ఆయన రౌడీజం చేసి బయటకు వచ్చి నేల కోసం నీ అంతు చూస్తాను, ప్రజలకు ఇదే నా నేర్పించే విధానము. అంటే ఇక్కడ ఫ్రాక్షన్ లేదు, ఫ్రాక్షన్ పుట్టించాలని వచ్చినాడు ఆయన. అంటే నాన్ లోకల్ ఏమి ఈయన వ్యక్తిగత విషయమే ఆలోచించండి. ఒక ఒక డాక్టర్గా పది మంది ప్రాణాలు కాపాడే విధంగా ఉండాలి. శత్రువు వస్తాడు, శత్రువు వచ్చిన వానికి మనము మనం ఉండే వృత్తి ఇది. అదే ఆయన ఆయన వృత్తిలో ఉండి ఆయన అంటే రేపు ఆయనకు అదే అధికారం కట్టబెడితే ఆయన పరిస్థితి, అతను ప్రజల పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఈరోజు
ADONI ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చింది,
ఒక్కొక్క నిమిషం నేను
కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చింది. ఆదోని ప్రజలు మీకు ఎందుకు ఓటు వేయాలి? ఒకవేళ మీకు ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీరు ఆదోని ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తారు?
అన్న ఈరోజు పెత్తందారులు ఇప్పుడు వాళ్ళకి ఇన్నేళ్ళ అవకాశం ఇచ్చినారు. ఎవరికి? ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయిప్రసాద్కి చూసినారు, ఆయన మంచి చేసినాడో చెడు చేసినాడో అది ఆదోని ప్రజలకు తెలుసు. కానీ నేను ఒకటి అడుగుతున్నాను, ఆయన ఇన్నేళ్ళ అవకాశం ఇచ్చినారు, ఒక్కసారి నా లోకల్ బీసీ వ్యక్తిని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలకు ఎవరికి వేయలేదు. ఈ అధికార పార్టీలోనే మనకు రావడం మన అదృష్టము. ఒక నేషనల్ పార్టీలోన ఈ కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్ర ఉంది. ఇది పార్టీ మనకు బ్రిటిష్ నుంచి కాపాడుకుని వచ్చిన పార్టీ ఏది ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ నుంచి ఎంతో మంది పాతోళ్ళు లైక్ చేసి ఎంతో మంది ఇది ఉన్నారు. ఇటువంటి పార్టీలో రావడము మన అదృష్టము. ఈ పార్టీ నుంచి నేను ఆదోని డెవలప్మెంట్ చేయడము కరెక్ట్గా చెప్తున్నా. ఎందుకంటే అదే కదా నలభై రెండు మంది నలభై రెండు మందిని ఎందుకు నేను పెడుతున్నాను? నేను గెలిస్తే ఖచ్చితంగా అవకాశం కల్పిస్తాను. ప్రజలకు మంచి చేయడమే నా లక్ష్యము. నేను డబ్బు అవి ఇవి చేయడానికి కాదు. నాకుండే పది రూపాయలు సంపాదిస్తే, ఒకవేళ వంద రూపాయలు సంపాదిస్తే ఇరవై రూపాయలు ఖర్చు పెట్టే మనస్తత్వం నాది, నా సొంత డబ్బులతోన. ఆ రకంగా ఉన్నప్పుడు ఆదోని పైన అధికారం ఏ పార్టీ వచ్చినా కాంగ్రెస్ వస్తుంది కంపల్సరీ నేను అనుకుంటాను. కానీ ఏ పార్టీ వచ్చినా మన ఆదోనికి మాత్రము రెక్కలు పిండి మన ఫండ్ ఏముందో కేంద్రము స్టేట్ నుంచి వచ్చే ఫండ్ నేను తీసుకొని వచ్చి ఆదోని డెవలప్మెంట్ చేస్తాను. కానీ ఎక్కడ స్వార్థంగా ముందుకు పోనని నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
పార్టీ కార్యాచరణ ఎలా
రేపు కార్యాచరణలో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం మేము పార్టీలు ఉన్నవి. ఈ పార్టీలకు అనుగుణంగా మేము అందరితో చర్చించి పెద్దలతో అందరితో కూర్చున్నా. ఇంకా ఎందుకంటే నాకు రీసెంట్గా ఇదంతా ప్రోగ్రామ్ జరిగింది కాబట్టి ఇవన్నీ జరిగే విషయాలను తీసుకొని ముందు ముందు నేను పోయి అన్ని వర్క్ చేస్తానని చెప్తున్నాను. ఎందుకంటే అంటే అందరితో చర్చించి నేను అందరితో ప్రెస్ మీట్ అందరు కూర్చొని ఒక మళ్ళీ మీకు మళ్ళీ ప్రెస్ మీట్లో తెలియజేస్తాను.
నామినేషన్
నామినేషన్ అది అది కూడా పెద్దలతో చర్చించుకొని కొద్ది మంచి రోజులు చూసుకొని నేను చేస్తాను. అది కూడా
తక్కువ సమయం పార్టీని ఎంత బలవంతం గ్రామాల్లో వార్డులో చుట్టుపక్కల గ్రామాల్లో
నేను ఒక విషయం అండి, పార్థసారథి కాదు నేను నేను రమేష్ యాదవ్. ప్రతి వా ప్రతి ఊర్లో తెలుసు, ప్రతి ఇంటికి తెలుసు. కాంగ్రెస్ పార్టీ అని మీ మీడియా మీ నుంచి నేను ప్రచారం చేసే అవసరం లేదు, ప్రజలే నన్ను చూసి ఓటేస్తారు. నేను నన్ను చూసే నన్ను చూసి ఓటేసే రకంగా ప్రజలు ఉన్నారు ఆదోళన. ఎందుకంటే ఇప్పుడు ఉండే పార్టీ విసుగు ఉండింది, ప్రతి పల్లెకు తెలుసు, ప్రతి పట్టణంలో తెలుసు కాబట్టి ఉన్నారు. కొంతమంది కావాలని కామెంట్ చేస్తున్నారు, వాళ్ళని నేను వాళ్ళు నా తమ్ముడు నా అన్నోళ్ళు అనుకొని నేను స్వీకరిస్తున్నాను. ఎందుకంటే కామెంట్ ఉంటేనే కదా నాకు గుర్తింపు గుర్తింపు వచ్చేది. ఒక చెట్టుకు రాలోనే రాయి కొట్టేవాడు కదా ఆ చెట్టు విలువ తెలిసేది. ఒక ఒక ఐరన్ ఏడ్ చేసి కొడితేనే కదా దానికి ఒక రూపురేఖలు వచ్చేది. నాకు ఆ రూపురేఖలు వస్తుంది. మిత్రులు నాకు కామెంట్ పెట్టే కొద్దీ నాకు బలం పెరుగుతుంది. చాలా ఆ బలమే నాకు ఈ రోజు ఈ స్టేజ్కి తెచ్చిందని నేను కోరుకుంటున్నాను. ఏం చెప్తావు బాబు?
పట్టణంలో మేజర్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ట్రాఫిక్, రోడ్డు ఇక్కడ వచ్చి మున్సిపాలిటీలో రోడ్లు సరిగ్గా లేవంటారు. దాని గురించి మీరు ప్రజలు ఏం చెప్తారు? మీకు ఓట్లు వేయాలంటే మీరు
ఒక సాదాసీదా మనిషి నేను నేను ఒక బీసీ వర్గం చెందిన వ్యక్తిని. నేను ఇవన్నీ అమలు చేయాలా, ఆదోని ఒక విశాలమైన ఆదోని చేయాలని నాకు ఆకాంక్షతోన ఈరోజు నేను ఒక రమేష్గా ఒక కాంగ్రెస్ పార్టీలో అవతారం ఎత్తినాను. అంటే వచ్చి వర్క్ చేయడానికి నేను ఎందుకు వచ్చానంటే ఈ ఈ ఆదోని డెవలప్మెంట్ అభివృద్ధి చెంద చెందే విధంగా ఈ దీనికి ఎలా చేయాలా, ఎలా ట్రాఫిక్ సమస్యను కంట్రోల్ చేయాలని పెద్దలతో చర్చించి రేపు పొద్దున నేను గెలిచిన తర్వాత ఆదోని ట్రాఫిక్ సమస్యను నేను క్లియర్ చేసేస్తాను. ఫస్ట్ అది నేను చేసే పని. రెండవది, రైతులకు ఇక్కడ వాటర్ మనకు రాజశేఖర్ ఉండే టైంలోన బసాపురం ట్యాంక్ మనకు నీళ్లు ట్యాంక్ వచ్చింది కాబట్టి అప్పుడు ఉండే అదే ట్యాంక్ నీళ్లు పడుతున్నది. ఇప్పుడు పది రోజులకు ఒకసారి వాటర్ వస్తుందా లేదా? పది రోజులకు వస్తున్నది. ఇప్పుడు మనకు అందుకని డైలీ వాటర్ వచ్చే విధంగా ఇక్కడ నుంచి నేను మళ్ళీ రైతులకు కానీ అంటే మూడు పంటలు వచ్చే విధంగా సాగునీరు, తాగునీరుకి నేను కృషి చేయాలని కష్టపడతానని, అది ఏముందో అది చేయాలని ఆలోచన, ఆశాభావం ఇక్కడ. ఎందుకంటే ప్రతి రైతుకు ఇప్పుడు సంవత్సరానికి మూడు పంటలు రావాలని నేను కోరుతున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రమేష్ యాదవ్ గారికి సీట్ రావడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు ప్రత్యేకంగా మైనారిటీల గురించి రమేష్ యాదవ్ గారు మిగిలిపోయిన షాదీఖానా పూర్తి చేస్తారని హామీ ఇచ్చినారు. చాలా మంచి విషయం. ఎమ్మెల్యే ఎవరైనా కానీ వస్తారు, పని చేస్తాను పని చేస్తాను అంటారు, వెళ్ళిపోతారు. పెద్ద పెద్ద వాళ్ళు సంపాదన సంపాదించుకుని వెళ్ళిపోతారు. కానీ రమేష్ యాదవ్ అన్న ఇక్కడే ఉండే మనిషి, లోకల్ మనిషి, పొద్దున్న లేస్తే కలిసే మనిషి. ఈయనను మైనారిటీలు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మైనారిటీలు రమేష్ అన్న వెనుకనే ఉన్నారు. ఎవరో ఏమో మీడియాలో నేను కాంగ్రెస్ ఇన్ఛార్జు, నేను మైనారిటీ ఇన్ఛార్జు, నేను సపోర్ట్ చేయడం లేదు, నాకు సీట్ రాలేదు అని బాధపడుతున్నారే కానీ వాళ్ళు ఒక్క విషయం ఆలోచించడం లేదు. ఇప్పుడు మేము ఉన్న కండిషన్స్, జగనన్న ప్రభుత్వం అక్కడ సిఏఏకి, ఎన్ఆర్సీకి, యూనిఫామ్ సివిల్ కోడ్కి, త్రిబుల్ తలాక్కి, ప్రతి విషయానికి సైన్ పెట్టి బేషరతుగా సైన్ పెట్టి వస్తూ ఉంది. ఆ ప్రభుత్వం మైనారిటీకు వెన్నుపోటు పొడుస్తూ ఉంది. బీజేపీ ప్రభుత్వం అయితే ఆదివాసీ బిల్లులకి, రైతు బిల్లులకి, నల్ల చట్టాలకి, త్రిబుల్ తలాక్కి, అన్నిటికీ ముస్లిమ్స్ పై, మైనారిటీలపై కాలరాసే విషయ కాలరాసే పని చేస్తూ ఉంది. ఈ ఒకవేళ ఎన్ఆర్సీ గిన అమలైతే, సిఏ గిన అమలైతే మైనారిటీల, ఆదివాసీల, ఎస్టీల, ఎస్సీల, బీసీల ఇరవై పర్సెంట్ ఓట్లు కట్ అయ్యే అవకాశం ఉంది. బీజేపీ లక్ష్యం అదే. కానీ కాంగ్రెస్ ప్రతి ఓటుకి, ప్రతి ప్రతి బిల్లుకి వ్యతిరేకంగా ఓటేసింది కాంగ్రెస్ పార్టీ ఒకటే. బీజేపీ బీజేపీ ఎంత కాలరాస్తా ఉందో కాంగ్రెస్కి తెలుసు. అందుకే ఈరోజు మైనారిటీలు అందరూ ఒక్క విషయం గుర్తించాలా, ఒకవేళ మేము జగన్తో పోయినామంటే వెన్నుపోటు, బీజేపీతో పోయినామంటే ముందుపోటు. మాకు మాకు పోటు కాదు, రక్షణ కలిగించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్వతంత్ర పోరాటంలో ఈ పార్టీ చేసిన త్యాగాలు, మౌలానా అబుల్ కలాం గారు చేసిన త్యాగాలు మేము మరవకూడదు. అందుకోసం ఆ మహనీయులు ఈ పార్టీలో ఉండి పని చేసి ఈ పార్టీకి పునాది వేసి పోయినారు. ఈ పునాదులు ఈ రోజు కదలకుండా ఉండాలంటే బీజేపీ పార్టీని దేశ్ కే బాహర్ ఛోడాओ, బీజేపీ హటాओ, దేశ్ బచాओ అనే నినాదం మేము ముందుకు తీసుకుపోతున్నాము. ప్రతి ప్రతి మైనారిటీ వర్గం ఈరోజు కాంగ్రెస్తో ఉంది, బీజేపీతో లేదు, జగనన్నతో లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ వెన్నుపోటు పొడిచిన వాళ్ళే. ఈరోజు రమేష్ యాదవ్ గురించి చెప్పాలంటే ఆదోనిలో ముస్లిమ్స్ కాదు, అన్ని మతాలను కలుపుకోబోయే మనిషి ఈయన. ఎవరితో ప్రతి ప్రతి మనిషితో చిలుకు పలుకుతో పలుకుతే పలికే ఆయన ఈయన. ఈయన గురించి ఎందరో ఎందు ఏమేమో కామెంట్స్ పెడుతున్నారు. పెట్టండి, ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి. ఒక్క విషయం, ఒక మైనారిటీ ఒక నూరు అనే ఇది ఇర్ఫాన్ అనే క్యాండిడేట్ ఏం చెప్తాడు, రమేష్ యాదవ్ ఎట్లా ఓట్ ఎట్లా నామినేషన్ చేస్తాడని చూస్తాడు. అది వంద పిలుచుకుని వస్తే నేను రెండు వందలు పిలుచుకుని చెప్తా ఉన్నాను. ఈ రోజు చెప్తున్నా నేను ఘంటాముఖంగా, ఒక్కరు కాదు, రెండు కాదు, వంద కాదు, వెయ్యి కాదు, ఐదు వేల మంది మైనారిటీలతో రమేష్ యాదవ్ అన్న నామినేషన్ వేస్తారు, ఖచ్చితంగా నామినేషన్ వేస్తారు. నీవు చేత అయితే నువ్వు ఇండిపెండెంట్ గా వేసి ఓట్లు సాధించుకో. ఇది స్వతంత్ర భారతదేశం, ఎవరికి అడ్డంకులు లేవు. నీ సత్తా నువ్వు చూసుకో, మా రమేష్ అన్న సత్తా మేము చూపిస్తాం. జై హింద్. నా పేరు సయ్యద్ ఫరూక్, నేను ఆదోని టౌన్ జనరల్ సెక్రటరీని. ఇప్పుడు అన్నతోనే ఉంటాను. అన్న ఏ పదవి ఇచ్చినా చేస్తాను. అన్నతో మైనారిటీ మైనారిటీల తరఫున భుజంకి భుజం తగిలించి పని చేస్తాను. అన్నకు గెలిపించుకోవడమే నా ఖడ్గా, నా జీవిత ధ్యేయంగా పెట్టుకున్నాను. గెలిపించడమే నా జీవిత ధ్యేయం.